సంక్రాంతి ఈ మాట వినగానే తెలుగు రాష్ట్రాల్లో సెలబ్రేషన్స్ మొత్తం మన కళ్ళ ముందు మెదలాడతాయి.
నిజమే కదా, సంక్రాంతి రోజున ఉదయాన్నే లేవడం, స్నానాలు చేయడం, కొత్త బట్టలు వేసుకోవడం, ముగ్గులు, గొబ్బెమ్మలు, గాలిపటాలు, సినిమాలు, ఒకటా రెండా, ఒక మాటలో సంక్రాంతి గురించి చెప్పలేం.
ఈ సంక్రాంతి పండుగ వెనుక ఒక పెద్ద కాస్మిక్ సైన్స్ కూడా ఉంది. మీకు తెలుసా? సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి ప్రవేశించినప్పుడు మనం మకర సంక్రమణంగా భావించి సంక్రాంతి పండుగను జరుపుకుంటాం.
మీకు తెలుసా, సూర్యుడు ఉత్తరాయణంకి వెళ్లే ముందు చలి బాగా ఉంటాయి.
కరెక్ట్.
ఈ చలిని తట్టుకోవడానికే మనము భోగి మంటలు వేసుకుంటాం.
ఈ భోగి మంటల్లో రావి, మేడి, మామిడి చెట్ల బెర్రలను వేసి కాలుస్తాం. ఎందుకంటే వీటితో పాటు ఇవి బాగా మండేందుకు ఆవు నెయ్యి, ఆవు పిడకలు, ఉత్తరేణి ఆకును కూడా వాటికి యాడ్ చేస్తాం. దీని నుంచి వచ్చే వాసనను పీల్చడం ద్వారా ఆస్తమాను తగ్గించుకోవచ్చు.
మీకు తెలుసా, మనము సంక్రాంతి రోజు ముగ్గులు వేస్తాం కదా, దాంట్లో కూడా ఒక మెంటల్ డీటాక్స్ థెరపీ ఉంటుంది.
కరెక్ట్
ఆడవాళ్ళు నవ్వుతూ మాట్లాడుకుంటూ ముగ్గులు వేసేటప్పుడు, ఆ రంగులు వేసేటప్పుడు ఎంత బాగా మెంటల్ స్ట్రెస్ తగ్గుతుందంటే.
కరెక్ట్ కదా. ఇంకా పండుగ రోజు గాలిపటాలు ఎగరేస్తారు కదా, you know what, అది కూడా ఒక ఎక్సర్సైజ్ లెక్కలో వస్తుంది. ఇంకా సన్ లైట్ లో ఎగరేయడం వల్ల విటమిన్ డి కూడా దొరుకుతుంది.
ఇవన్నీ ఒక ఎత్తు అయితే తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతికి ఎంటర్టైన్మెంట్కు డోకా అనేదే ఉండదు అసలు. అనేక కొత్త కొత్త సినిమాలు రిలీజ్ అవుతాయి. వీటిని కుటుంబ సమేతంగా వెళ్ళి చూడడం ద్వారా మనం స్ట్రెస్ నుంచి రిలాక్స్ పొందొచ్చు.
ఇంకా పండుగ రోజు నా ఫేవరెట్ ఏం తెలుసా? ఆహా, డెలిషియస్ అయిన వంటకాలు, స్వీట్ పొంగల్, పులిహోర, అరసలు, నువ్వుల లడ్డు, ఆల్ మిక్స్ వెజిటబుల్ కర్రీ.
దీన్నే మేము కలగూర అని కూడా అంటాం.
ఓకే,
సంక్రాంతికి ప్రత్యేకంగా చేసే చక్కెర పొంగల్లో దంపుడు బియ్యం, బెల్లం, పాలు వంటి పదార్థాలను కలిపి ఈ రెసిపీని మరింత హెల్తీగా తయారు చేసుకోవచ్చు. ఇది పిల్లలకు, పెద్దలకు కూడా మంచి పౌష్టికాహారం. ఇందులో ఉండే ప్రోటీన్లు, విటమిన్లతో రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది.
ఇంకా మీరు నువ్వుల లడ్డులు, అరిసెల గురించి చెప్పారు కదా, దాంట్లో వాడే బెల్లం, నువ్వులు, దాంట్లో శరీరానికి కావాల్సిన కాల్షియం, ఐరన్, యాంటీ ఆక్సిడెంట్స్ అన్నీ ఎక్కువగా ఉంటాయి.
ఐరన్ రక్తహీనతకు, కాల్షియం ఎముకల ఆరోగ్యానికి, యాంటీ ఆక్సిడెంట్లు రోగనిరోధక శక్తిని పెంచడానికి ఉపయోగపడతాయి.
ఇంకా పండుగ రోజు చేసే నా ఫేవరెట్ తెలుసా, ఇది షడ్రుచుల సమ్మేళనమైన ఈ పులిహోర ఎంత బాగుంటుంది. ఆ వాత, పిత్త, కఫాని ఇది బ్యాలెన్స్ చేస్తుంది.
ఇక సంక్రాంతికి మన ఇంట్లో ఎన్ని కర్రీస్ ఉన్నా కూడా ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది ఆల్ మిక్స్ వెజిటబుల్ కర్రీ. దీన్నే మనం కలగూర కర్రీ అని కూడా అంటాం. అప్పుడే పంట పూర్తయి తోట నుంచి తీసుకొచ్చిన తాజా కూరగాయలతో ఈ కర్రీని ప్రిపేర్ చేస్తారు. ఇవి మన శరీరానికి వెచ్చదనాన్ని కల్పించి ఇమ్యూనిటీని పెంచుతాయి.
సంక్రాంతికి మనము ఎన్ని వంటలు చేసినా దానికి ప్రత్యేకమైన టేస్ట్, ఆ రుచిని ఇచ్చేదే నెయ్యి. కరెక్టా?
కరెక్ట్.
ఇంకా నెయ్యి గురించి చెప్పాలంటే చాలా మంది అనుకుంటారు వెయిట్ గెయిన్ అవుతాము అని, కానీ అది తప్పు. ఇంకా ఈ నెయ్యి దేహంలో ఉన్న అవసరం లేని కొవ్వును తగ్గించి వెయిట్ రెడ్యూస్ చేయడానికి సహాయం చేస్తుంది.
ఇంకా మనము పూజలో గుమ్మడి ఉపయోగిస్తాం కదా, ఆ గుమ్మడి ప్రాస్టేట్ గ్లాండ్ ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది. డయేరియా ఉండే వాళ్ళకి చెరిగా ఎనర్జీ డ్రింక్గా మిగిలిపోతుంది. ఇంకా మనం పూజకి ఉపయోగించే చెరుకు డయేరియాకి మెడిసిన్లా పనిచేస్తుంది. అది ఒక ఎనర్జీ డ్రింక్ కూడా.
వామ్మో, సంక్రాంతి అంటే కేవలం పండగ మాత్రమే కాదు, ఒక కంప్లీట్ హెల్త్ ప్యాకేజ్.
మరేమనుకున్నారు, సంక్రాంతి అంటే మట్టికి మనిషికి ఆరోగ్యానికి మధ్య ఉన్న సంబంధం. మన సాంప్రదాయాలు కేవలం మూఢనమ్మకాలు కావు, విజ్ఞాన నిధులు కూడా. ఈ సంక్రాంతిని మనం కేవలం పండుగలా కాకుండా మన ఆరోగ్యాన్ని పునరుద్ధరించుకునే ఒక ఉత్సవంలా జరుపుకుందాం. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.